రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పాలనలో ప్రజల కోసం అందిస్తున్న సంక్షేమ పథకాల దరఖాస్తు స్వీకరణలో యాలాల మండల అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మంగళవారం కేవీపీఎస్ నాయకులు మల్కయ్య ఆధ్వర్యంలో గ్రామ ప్రజలతో ఎంపీడీఓ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ గ్యాస్ దరఖాస్తులను అధికారులు తీసుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, వెంటనే ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం ఎంపీడీఓ పుష్పలీల మాట్లాడుతూ అధిక సంఖ్యలో లబ్ధిదారులు రావడం, ఒకరిపై ఒకరు నెట్టివేసుకోవడంతో సర్కస్ల స్వీకరణ ఆలస్యమైందని ప్రజలకు కూడా సహకరించాలని కోరారు.
సార్ రాబట్టి ఇదివరకు తీసుకుంటలేరు. తిరిగి తిరిగి ఎన్నిసార్లు తిరగాలి? బస్సులు ఫ్రీ అంటారు, బస్సులకు వస్తున్నాం, పోతున్నాం, బస్సులు టైంకి వస్తలేవు, ఆటోలకు బస్సు పెట్టుకొని వస్తున్నాం. తీసుకోవాలి మనల్ని ఇట్లా పని పని వేస్ట్ చేస్తున్నాం. మా పత్తి చేనులు పోతున్నాయి, ఎన్ని తిరగాలి ఇక్కడ? తీసుకోవాలి కదా. మేడం లేదు, సార్ లేదు, ఆ దరఖాస్తు ఈ దరఖాస్తు ఇది ఎందుకు పెట్టింది, ఇదంతా చూపించాలి.
అయితే మేము జీపీలకి చెప్తామమ్మా, నేను సెక్రటరీలకు చెప్తా. ఏ జీపీ ఇప్పుడు ఏమైందంటే చాలా మటుకు చేసినాం, కరెంట్ అయితే అయిపోయింది, ఇది గ్యాస్ మాత్రం ఉంది. ఇక జీపీ వైజ్గా 2-3 జీపీలు వద్దురు, 2 జీపీలు ఒకవేళ యాలాలు ఉండే అనుకో ఒకటే జీపీ.
పెద్ద విలేజ్ ఉంటాయి,
చిన్న గ్రామం అంటే రెండు గ్రామాలు.
నేను అట్లా సెక్రటరీలకు చెప్పిస్తా ఏ జీపీ ఎప్పుడు రావాలని. ఇప్పుడు పోవాలి.
జరిగింది. ఈ రోజు మా సెక్రటరీ గారి, ఎంపీడీఓలు కానీ, మా మండల సిబ్బంది కానీ మీ గ్రామాలకు వచ్చేసి అన్ని రకాల ఎటువంటి పొరపాట్లున్నా ఎటువంటి ఇబ్బందులు మీకు సరి చేస్తారు, సరి చేయించుకోమనేటువంటి విషయం మీరు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఎమ్మెల్యే విషయాన్ని కూడా బేఖాతరుగా ఆ యొక్క హామీని ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి ఆదేశాన్ని అమలు చేయకుండా రోజు పేద ప్రజలకు వ్యతిరేకంగా అవలంబిస్తున్నటువంటి పైన అధికారులను చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే గొప్పలు చెప్పుకా ఉంది, మేము అధికారంలోకి వస్తే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిన ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కింది స్థాయిలో మాత్రం ఎక్కడి గొంగడు అక్కనే మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే కేవలము మన యాలాల మండలంలో 1200 గ్యాస్ కనెక్షన్లు ఉంటే కేవలం ఇప్పటి వరకు కూడా 5000 మందికి ఈరోజు సబ్సిడీ రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అనేక రకాల చాలా సాంకేతిక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ తండ్రి చనిపోతే కొడుకు అమలు కావడం జరిగింది. ఇదంతా నిర్లక్ష్యం, ఇదంతా వివరణ ఇవ్వాల్సిన అధికారులు సరైన సమాధానం చెప్పకుండా పేద ప్రజల్ని ఈరోజు అనేక రకాల గ్రామాల్లో పనులు వదిలిపెట్టుకుని ప్రతిరోజు మండలాఫీసుకు తిరిగితే అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. తక్షణమే జిల్లా స్థాయి అధికారులు కానీ, ఆర్డీఓ స్థాయి అధికారులు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ ఈ యొక్క గ్రామాల ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కింది స్థాయిలో అందరికీ తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా
ఈ కొంచెము మా జూనియర్ అసిస్టెంట్ లేట్ కావడం వలన లేట్ జరిగింది. వెంటనే వేరే వాళ్ళని కూడా మేము ఒకరిని ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్ ఎక్కువ ఉన్నందున వాళ్ళు ఒక గుంపులాగా కూర్చొని అక్కడ కొంత గొడవలాగా చేయడం జరిగింది. అప్పుడే నేను వచ్చి ఆ గొడవలు సర్దుమణిగి పెట్టి ఎవరిని పంపించిన. రేపటి నుండి చిన్న జీపీలు ఉంటే రెండు జీపీలు, పెద్ద జీపీ ఉంటే ఒక జీపీ ప్రకారంగా మేము ముందే సెక్రటరీలకు చెప్పి వాళ్ళకు టామ్ టామ్ గ్రామాలలో ముందు రోజే టామ్ టామ్ చేయించి మీరు వచ్చేటట్లు ఏర్పాటు చేయిస్తాం. ఇది అందరికీ తెలియజేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.